ఏ ఆగో, అప్పుడే పోయొద్దు, నేను చెప్తున్నా కదా, చెప్పినట్టు వినాలి. ఫస్ట్ ఫస్ట్ holi ఆడే ముందు ఆగో పూజ చేయాలి. ఎట్లా చేస్తారు? ఓం హోలాయ నమః, ఓం హోలాయ నమః, ఓం హోలాయ నమః అనాలి. సరేనా? అంటావు. చెప్పింది నుండి ఫస్ట్ పెద్దోడు నేను ఈడ ఉన్నా కదా, పెద్దోడు చెప్పినట్టు మీరు వినాలి. మీరు చిన్నపిల్లలు, మీకేం తెలియదు, holi ఎట్లా ఆడాలో తెలియదు, ఏం తెలియదు. ఆగుమన్నానా? మీరు ఫేమస్ కావాలనా? ఫేమస్ కావాలంటే నేను చెప్పినట్టు నుండి ఫస్ట్ holi నమః అనాలి. ఆగు, ఏంటి ఇవి నిజంగా గన్లు ఉన్నట్టున్నాయి, షూట్ చేసినట్టే ఉన్నాయి ఇవి మొత్తం గన్లు. ఆగుండి, అరే జస్ట్ వెయిట్ నా, I'm telling నా, you know English, I speak English.
I don't know.
No no no, you speak English, I have only English, no Telugu.
Okay. Okay.
Okay?
Okay.
First holi నమః. అందరు కొంచెం కొంచెము వేసుకోండి వాటర్ మొత్తం. ఇగో ఇట్లా అనుకొని ఓం హోలాయ నమః,
Om
ఓం హోలాయ నమః.
Om
నెత్తి మీద వేసుకోండి, వేసుకోరా. జస్ట్ వెయిట్, మళ్ళీ ఇంకోటి తీసుకోండి. లేకపోతే నన్ను అడుగు, నేను ఇస్తా, కొట్లాడకండి. పట్టు. మళ్ళీ నాకు ఇవన్నీ చూపించాలి, పట్టుకోండి. ఓం హోలాయ నమః, ఓం హోలాయ నమః.
ఓం హోలే నమః. ఓం హోలే నమః.
ఇప్పుడు ఏ కలర్ వాడిరు మీరు? మీ దగ్గర ఏ కలర్ ఉంది? వైట్ కలరా, ఎల్లో కలరా, బ్లూ కలరా?
బ్లూ
బ్లూ వైటా? ఎవరు ఏ కలర్ ఉంటే ఆ కలర్. ఎల్లో అయినా మహాను, ఎల్లో అయినా మహా. మళ్ళీ ఇట్లా తిప్పుకోండి, ఇట్లా ముఖాన్ని కొట్టుకోండి, కొట్టుకురా.
బ్లూవే నమః.
ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు మళ్ళీ పట్టుకోండి అందరూ. ఓం హోలాయ నమః, ఓం హోలాయ నమః అనండి.
ఓం హోలే నమః.
అన్నారా? మొత్తం కింద ఇట్లా వేయండి. ఇప్పుడు వేసింది మళ్ళీ ఎత్తుకోండి, కింద వేసింది ఉన్నాయా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందరికి వచ్చిన నీళ్ళు? మళ్ళీ హోలే నమః అనండి.
హోలే నమః.
Just wait. ఇప్పుడు యూట్యూబ్లో ఎవరెవరు ఫేమస్ కావాలనుకుంటారు?
నేను
అందరు అయిదాం అనుకుంటారా?
అవును.
అయితే నేను చెప్పినట్టు అనాలి.
ఆ
శ్రీ శ్రీ రాబహం కాంజే సరితుష్ప. ఏమే ఒక్కరు అంటలేరు?
శ్రీ శ్రీ రామహం శ్రీ శ్రీ రామహం కాంజే
శ్రీ శ్రీ రాబహం కాంజే సరితుష్ప. వచ్చిందా? ఇప్పుడు మొత్తం చెప్పండి.
శ్రీ శ్రీ
ఏమే
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
ఇట్లయితే ఫేమస్ ఎట్లయితారా? యూట్యూబ్లో ఫేమస్ కావాలంటే అన్ని నేర్చుకోవాలి. అను మళ్ళా శ్రీ శ్రీ రాబహం కాంజే సరితుష్ప.
శ్రీ శ్రీ రామహం కాంజే సతిష్ట.
ఓం హోలే నమః, ఓం హోలే నమః.
ఓం హోలే నమః. ఓం
ఇప్పుడు ఏంటంటే కలర్స్ వేసిరా? కలర్ బాటిల్ ఇక్కడ, అది ఆ కలర్ బాటిల్ ఇదే కలరు
పింక్.
పింక్ కలరా ఎల్లోనా పింక్? ఇది ఇది పింక్ కలర్.
పింక్.
ఇప్పుడు ఈ కలర్ దీంట్లో కలుపుదాం. అందరు పైసలు తీసుకొచ్చిరా? ఎందుకు మరి holi ఆడిపోయాలంటే పైసలు కావాలి కదా. ఒక్కరు కూడా ఏం పైసలు తెలే. సరే, నువ్వు తెచ్చినావా?
నేను కూడా తెచ్చా.
holi అయిపోయిన తర్వాత మీ ఇంటి దగ్గరికి పోయి ఒక్కొక్కరు ఐదు ఐదు వేలు తీసుకొని రావాలి.
నేను కూడా తెచ్చా. నేను తెచ్చిన.
అండి
రెండు వందలు తీసుకొస్తాం అనుకుంటానండి.
మీరు holi ఎవరితో ఆడుతుర్రు?
నీతోటి
నేనంటే ఎవరు? Famous celebrity. Famous celebrity. మళ్ళీ సెలబ్రిటీ కావాలంటే, సెలబ్రిటీ తోటి ఆడాలంటే ఊకెన్నా వంద రూపాయలు, వంద రూపాయలు కాదు,
వంద రూపాయలు తెచ్చా.
నేను నేను ఐదు వందలు.
ఐదు వేలు.
వంద రూపాయలు
రెడీ స్టార్టా? అవును, ఇది దేనికి కూడా వస్తలేదు, నేను holi ఆడిపిస్తున్నా.
ప్లాస్టర్ ఉంది.
ఆగాగు
అంగు నేను తీస్తాను.
వద్దు, నా వచ్చు.
ఆగాగు, నేను తీసినాగా, టెన్షన్ పడకుండ్రి.
ప్లాస్టర్ ఉందా? ఇంకా
ఏం రా ఇది? చూస్తే బాటిల్ ఏమో పెద్దగా ఉన్నది, దీంట్లో కొంచెమే ఉన్నది.
ఏది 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 ఏది?
అగో అవు కదా, ఇగో.
ఎంత అనుకో,
ఓ
ఎంత అనుకున్నది?
ఎంత అంకుల్ అది?
ఇది కొంచెం వేసినా కూడా మస్తు రెడ్ అయిపోతుంది కదా. ఆ ఇగో రక్తం లాగానే అయింది. ఇప్పుడు ఓం హోలేనమా, ఓం హోలేనమా, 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 హోలేనమా. బాగుంది ఇది. నేను కూడా ఎప్పుడు ఆడలే, ఇప్పుడే ఫస్ట్ టైం మీతోటి holi ఆడుతున్నా. ఓం హోలేనమ్మా, ఓం హోలేనమ్మా, ఓం హోలేనమ్మా, ఓం హోలేనమ్మా, ఓం హోలేనమ్మా. అమ్మో, ఇదేం మొత్తం రక్తం వేసినట్టే ఉన్నది holi అయితే.
అంకు నాకు
వేసుకో,
అంకుల్ నాకు అంకుల్ అంకుల్ దగ్గర
కానీ పైసలు కావాలి మళ్ళా. వీటన్నిటికీ పైసలు కావాలి, మీరు పైసలు తీసుకొని రావాలి.
అంకు నేను కొన్ని పోయాడు అంకుల్.
ఆగు ఆగు, ఇంకొన్ని నీళ్ళు పోద్దాం.
నీళ్ళున్నాయి, వస్తలేవు.
అవును, మళ్ళీ అందరికి వస్తా ఆగుండి. ఇప్పుడు ఎవరితో ఆడుతున్నారు మీరు holi?
సెలబ్రిటీ తోటి.
సెలబ్రిటీ అంటే ఎవరు?
నువ్వు
గట్టిగా సెలబ్రిటీ ఎవరు? సెలబ్రిటీ ఎవరు?
నువ్వు నువ్వు
సెలబ్రిటీ ఎవరు? అమ్మో, ఇదేదో ఇన్నికే చాలా మంచిగా ఉన్నది. ఓ
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
అక్కడ మళ్ళీ మళ్ళీ అక్కడ అందరూ నేను చెప్పినట్టు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అక్కడ చూసుకుంటానండి. ఓం holi నమః.
ఓం holi నమః.
మీకు మీ కుటుంబానికి
మీకు మీ కుటుంబానికి
మీ కుటుంబానికి
చూస్తున్న అందరికీ holi
చూస్తున్న అందరికీ holi
holi
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఓం holi నమః.
ఓం holi నమః.
holi ఆడితే ఫస్ట్ holi మంత్రం జపించండి.
holi అంటే ఫస్ట్ holi మంత్రం చెప్పించారు.
ఇగో ఈ పేరు ఏం పేరా చెప్పు, కన్నేనట. హ్యాపీ holi చెప్పు, హ్యాపీ holi. ఇగో ఈడు, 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 ఈడు. ఏం పేరా చెప్పు చెప్పు.
షణ్ముఖ్.
షణ్ముఖ్ హ్యాపీ holi చెప్పు. ఆ, ఇక్కడ ఇక్కడ. ఇగో మాకు అకు హ్యాపీ holi చెప్పు. దా ఇక్కడ ఇక్కడ. ఆ, చెప్పు fast fast fast. Happy Holi.
Happy Holi.
ఇగో ఇగో చోటు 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 చెప్పు హ్యాపీ holi.
Happy Holi.
Yes, అందరికీ కూడా happy Holi. Yes, please subscribe our channel. Bye bye.